మళ్ళీ బుద్ధి మళ్ళీ ఏంది మేడం? మళ్ళీ మీరే మాట్లాడతారు, మళ్ళీ మాల మాదిగలని తిట్టి ఎందుకు పోతారు మీరు? మళ్ళీ రండి, మళ్ళీ ఏదో ఒకటి చేద్దాం, రండి, మళ్ళీ రండి.
కేసు వాళ్ళని స్టేషన్ లో కూర్చోబెట్టారు. లేదు, స్టేషన్ ఇబ్బందులు పడ్డాం sir. Please sir, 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 మా కోసం ఎవరు చెప్పలే ఇంతవరకు. లేదు సార్, వాళ్ళని కూడా దింపు సార్, దింపు సార్, దింపు. ఎందుకు లేదు, లేదు, లేదు సార్. లేదు, ఆగు, ఆగు, ఆగు. వద్దు, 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 వద్దు.
మళ్ళీ బుద్ధి మళ్ళీ ఏంది మేడం? మళ్ళీ మీరే మాట్లాడతారు, మళ్ళీ మాల మాదిగలని తిట్టి ఎందుకు పోతారు మీరు? మళ్ళీ రండి, మళ్ళీ ఏదో ఒకటి చేద్దాం, రండి, మళ్ళీ రండి.
ఏం సార్, ఏం సార్, అసలు వాళ్ళని వదిలిపెట్టి. సరే సార్, రండి సార్.
ఉదయం ఎస్పీవై రెడ్డి కూతురు సుజలా మేడం కోయిలకుంట్లకు రావడం జరిగింది. తన దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాము, మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి మేడం అని.
ఎంత ఇవ్వాలి? ఎంత ఇవ్వాలి మీకు?
10 కోట్ల పైన మన ఫ్యాక్టరీకి వాళ్ళ ఫ్యాక్టరీకి ట్రాన్సాక్షన్ జరిగింది. మనకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకుండా ఉన్నారు వాళ్ళు. రిక్వెస్ట్ చేయక తను రిక్వెస్ట్ చేస్తుంటే తన కార్తో వాళ్ళ డ్రైవర్కి చెప్పి నన్ను గుద్ది పరారు కావాలని చూశారు. చుట్టూ జనాలు అడ్డుకోవడంతో తను స్టేషన్ వరకు వచ్చి స్టేషన్లో ఎవరిని కలవకుండా వెళ్ళిపోయింది. ఘటన పైన మన పోలీసు వారు వాళ్లకు ఫిర్యాదు చేసి అటెంప్ట్ మర్డరు, పైగా మన డ్రైవర్లని మన పక్కన ఉన్న పిల్లలని ఎట్లంటే అట్లా దూషించి క్యాస్ట్ పరంగా తిట్టి వెళ్ళిపోయారు. అధికారులు చొరవ తీసుకొని మాకు రావాల్సిన డబ్బులు ఇప్పియండి. ఎందుకంటే ఈ కోయిలకుంట్ల చుట్టుపక్కల ఉండేది ఒక్క ఫ్యాక్టరీ, దానిపైన 400 కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ 400 కుటుంబాల కోసం మీరందరూ చొరవ తీసుకొని దీన్ని సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.